శ్రీను శ్రీను గారు
సార్.
ఇందాకలా మీరు లాస్ట్లో మాట్లాడారు, మూడేళ్లకి సినిమా చేసేవాడు గొప్పవాడా, సంవత్సరానికి మూడు సినిమాలు చేసేవాడు గొప్పవాడని.
అంటే సార్ అలాగా సార్, నేను నాలుగు ఇండస్ట్రీలో లేను కదా, నేను లేను, నేను ఫోర్ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో లేను కదా, సో తెలియదు నాకు అంత కొత్తగా ఉంది ఇప్పుడు అంతా, ఇంకా నేర్చుకోవడం కొంచెం నాకు కొత్తగా ఉంది అంటున్నాను అంతే.
ఉమ్, ఓకే. ఆ. మీకు కొత్తగా ఉందంటారా?
నాకు కొత్తగా జెన్యున్ కొత్తగా ఉంది.
ఓకే, అదొకటి. ఇందాకలా క్రిటిక్స్కి నచ్చినా నచ్చకపోయినా ప్రేక్షక దేవుళ్ళకి నచ్చుతుందన్నారు. క్రిటిక్స్కి నచ్చలేదు అనుకుంటున్నారా మీరు ఈ సినిమా ఇది?
అందరికీ సూపర్ నచ్చింది సార్. అంటే ఇంక వన్ టూ పర్సెంట్ ఉంటుంది కదా sir, one two percent sir, ninety eight percent critics కూడా ఎక్స్ట్రాడే ఎక్స్ప్లోర్ చేశారు.
మ- okay,
కాకపోతే ఏంటంటే మేము ఎక్స్పెక్ట్ చేసామంటే మా సినిమా మేము యాక్చువల్ చేసింది మన మీడియా వాళ్ళని దృష్టి పెట్టుకొని వాళ్ళ సపోర్ట్ ఇస్తారు ఇలాంటి సినిమాకి అని చెప్పి మంచి సినిమా చేసానికి ప్రయత్నించాను సార్. వాళ్ళని దృష్టి పెట్టుకొని మన మీడియాని నన్ను ఎక్కువ సపోర్ట్ చేస్తాం అనుకునే సినిమా అక్కడ ఏదో వన్ టూ పర్సెంట్ సార్, అది ఇంకా కామన్ కదా.
అది మిస్ ఓకే ఓకే, అదే ఎక్కడో ఏదో ఏరియాలో హట్ అయినట్టు కనపడుతుంది మీరు ఇందాక నుంచి, లేదా?
నేను లేదు సార్ అసలు, ఇక హటే మొహం సార్ మంది.
లేదుగా? ఓకే, ఆల్ the best అండి.
Kaushik Kaushik గారు సార్.
Thank you sir.
చెప్పండి సార్.
సూపర్గా ఉంది, సీన్స్ బాగున్నాయి, మీరు ఎంచుకున్న క్యారెక్టర్లు కూడా ఆర్టిస్టులు కూడా బాగా చేశారు.
Thank you, thank you sir.
Cinema భయపెట్టేది mostly Chetan, భయపెట్టించే సీను.
అవును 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 డెఫినెట్లీ.
సో చేతన్ చేసిన సినిమాల కంటే ఈ సినిమా కోసం మీరు ఆయన నమ్మి ఇచ్చింది ఎక్కడ నమ్మారు, అంత ఇంత బాగా చేయగలడు అని?
యాక్చువల్లీ ఫస్ట్ సాహు గారు నమ్మారు, టు బి వెరీ ఆనెస్ట్. ఆ తర్వాత నాకు మ- మ- మనోడు స్కోర్ చేసిన తర్వాత ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్లో కొన్ని కొన్ని థీమ్స్ అవన్నీ చేసిన తర్వాత, టీజర్ అవి చేసిన తర్వాత అసలు ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. అప్పటి నుంచి నాకు ఇంకా ఎక్కువ బిలీఫ్ వచ్చింది. సో నాకు బేసిక్గా నాకు చేతంది ఇంతకుముందు నేను హరోం హరా ఇలా కొన్ని ఫిల్మ్స్ అసలు ఆర్ఆర్ అదరగొట్టేశాడు కదా అని అనుకునేవాడిని డెఫినెట్లీ. అయితే ఈ జాన్రా తను ఇంతకుముందు అటెంప్ట్ చేయలేదు కదా అని నాకు ఒక చిన్న హెసిటేషన్ ఉండింది. కానీ తను అసలు నెక్స్ట్ లెవెల్లో చేశాడు. అండ్ ఈరోజు మీరు ప్రతి రివ్యూలో ప్రతి చోట చేతన్ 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 అని మాట్లాడుతున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ తను ఎంత వాల్యూ యాడ్ చేశాడు అనేది అదే చెప్తుంది కదా. యా.
సాహు గారు, సాహు గారు, సాహు గారు, ఒక్క నిమిషం.
సార్ చేతన్ గారు, చేతన్
చెప్పండి చెప్పండి
సాహు గారు, ఆ, శ్రీను గారు అన్నట్టు ఫస్ట్ కొంచెం లిమిటెడ్ స్క్రీన్స్ వేశారు ప్రీమియర్స్, తర్వాత పెంచుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు నెంబర్ ఆఫ్ స్క్రీన్స్ కనిపిస్తున్నాయి, హౌస్ఫుల్స్ కూడా పడ్డాయి. సో డే వన్ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు సినిమా నుంచి, ఎ- ఎంత కలెక్ట్ చేయబోతుంది?
సార్? నెంబర్స్ ఇప్పుడైతే నేను చెప్పలేనండి. డెఫినెట్గా ఈవినింగ్కి ఒక క్లారిటీ వస్తుంది, డెఫినెట్గా చెప్తాం. It's too early, ఇంకా అవ్వలేదు కాబట్టి నేను అంటే అప్రాక్సిమేట్ నెంబర్స్ అన్నీ ఈవినింగ్కి ఒక క్లారిటీ వస్తుందండి.
అంటే తెలుస్తే ప్రీమియర్ల నుంచి రెస్పాన్స్ కదండి. ఓకే.
చేత్ చేతన్ గారు
కౌశిక్ గారు.
శ్రీనివాస్ గారు, శ్రీని గారు సార్ సార్ అంటే హర్రర్ మూవీస్లో హీరో క్యారెక్టరైజేషన్స్లో మీ క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది సార్.
సార్.
కౌశిక్ గారు ఒక సెల్ఫ్లెస్ క్యారెక్టర్ని క్రియేట్ చేశారు, ఒక యూనివర్సల్ అప్పీల్ ఉన్న క్యారెక్టర్ని క్రియేట్ చేశారు.
అవును
అంటే ఇంట్రడక్షన్ సీన్ నుంచి చూస్తే క్యారెక్టర్కి సెల్ఫ్లెస్గా ఉంటాడు త్రూఅవుట్ సినిమా అంతా. చాలా యూనిక్గా ఉంది. మీరు ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికల్లా మీ పెర్ఫార్మెన్స్ అనేది టాప్ నాచ్ అనిపించింది సార్. అంటే క- కథ కట్టుబడి ఉన్నారు ప్రతి సన్నివేశంలోనూ, అది బాగా అనిపించింది.
సార్, thank you sir. నిజంగా మీరు అది ఈ కథ విన్నప్పుడు నాకు నాకు నచ్చిన మెయిన్ ఎలిమెంట్ అది సార్. హీరో క్యారెక్టర్ చాలా బాగుంటుంది. మీరు యూజువల్ హారర్ సినిమాలు చూసుకుంటే హీరో క్యారెక్టర్ కొంచెం తక్కువ ఉంటుంది. బట్ ఈ సినిమా ఏంటంటే హీరో క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, పర్ఫార్మెన్స్కి చాలా మంచి స్కోప్ ఉన్నది. అందుకే నేను ఈ సినిమా చేసుకోవడం జరిగింది. Thank you so much sir.
Kaushik గారు, so first of all congratulations అండి.
చెప్పండి. Thank you అండి. Thank you so much.
art work కూడా చాలా బాగా మాకు రీచ్ అయింది. అంటే ప్రతి డీటెయిలింగ్ చాలా చాలా బాగుంది. అండ్ మీ చాయిస్ ఆఫ్ కాస్టింగ్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా శాండీ గారి గురించి చెప్పాలి. అసలు ఫస్ట్ థాట్ ఆయన దగ్గరికి ఎలా వెళ్ళింది? ఎందుకంటే కొంచెం సీరియస్ రోల్ ఉన్న పర్ఫెక్ట్గా ఉన్న మనిషిని అలా కన్వర్ట్ చేసి యాక్టింగ్ చేయించడం అన్నది ఒక టాస్కే. సో ఆయనది చాయిస్ ఎలాగా, ఎవరి చాయిస్ అది?
శాండీది మాస్టర్ శాండీ మాస్టర్ది డెఫినెట్లీ నా చాయిస్ అండి. సో లియోలో ఆయన ఒక సీన్లో చాక్లెట్ కాఫీ అంటాడు, అది నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. And because he's a choreographer also, I felt ఆ క్యారెక్టర్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతారు అని. సో నేను ఆయన కలవడం జరిగింది. ఆయన ఆఫీస్కి వచ్చారు. కలిసినప్పుడు నేను చెప్పి ఒక సీన్ ఆయన జస్ట్ ఊరికే ఇలా పర్ఫామ్ చేసి చూపించగలుగుతారని అడిగాను. ఆయన చేసిన వెంటనే అసలు ఇంకా ఈయన తప్ప ఇంకెవరు దీనికి బాగోరు అని అనిపించేంతలా చేశారు ఆయన. అండ్ ఆయన అసలు ఫస్ట్ టైమే మేకప్ టెస్ట్ చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ ఒక six hours prosthetic makeup try చేసి, దాని తర్వాత and he was so patient. ఆయనలో ఉన్నంత పేషెన్స్ నాకు తెలిసి నేను ఎక్కడా చూడలేదు ఇంకెవరి దగ్గర. అంత అంత లెవెల్ ఆఫ్ పేషెన్స్, అంతే six six hours seven hours makeup trials అదంతా అంత పేషెన్స్ నేను చూడలేదు. And he's terrific. ఆయనకి ఒక్కసారి సీన్ ఇలా చెప్తే ఇంకా ఆయన ఆటోమేటిక్గా దాంట్లోకి వెళ్ళిపోతారు. Yeah, thank you, thank you, thank you,
super choice అండి. అదే కాస్టింగ్ అయితే అదిరిపోయింది. మాకు చూసినప్పుడు ఆ విజువల్ వండర్ బాగా అనిపించింది అనమాట.
thank you, thank you so much.
Congratulations and Chetan గారు. సార్, మీకు very very big congratulations, because ఒక హారర్ మూవీని మేము చూస్తున్నామంటే మీ స్కోర్ వల్లే దాని ఇంపాక్ట్ అనేది మాకు రీచ్ అవుద్ది.
Thank you. Thank you అండి.
That was like hundred percent top notch ఉంది స్క్రీన్స్లో చూస్తుంటే.
Thank you అండి. Thank you so much.
మీకు ఈ సబ్జెక్ట్ ఇచ్చినప్పుడు ఆ, ఇందాక అన్నారు మీరు ఇప్పుడు దాకా ఈ టైప్ ఆఫ్ స్కోరింగ్ ఇవ్వలేదని చెప్పేసి, what is more challenging for you అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఎప్పుడైనా ఒక ఆర్టిస్ట్, ఒక మ్యూజిషియన్ ఆర్టిస్ట్ అంటే అతను మల్టిపుల్ పర్సనాలిటీ అనేది ఎప్పుడూ ఇష్టపడుతూ ఉంటారు చాలామంది. సో జనరల్‌గా ఒక ఇంతవరకు చేయని కలర్ నేను కొత్తగా వస్తుంది అన్నప్పుడే ఎలాంటి ఇన్స్ట్రుమెంటేషన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి కైండ్ ఆఫ్ జానర్‌ని పిక్ చేసుకోవాలి. అంటే మ్యూజికల్ హర్రర్‌లో కూడా ఇప్పుడు జనరల్‌గా సైలెన్స్ అనేది హర్రర్‌లో ఒక కైండ్ ఆఫ్ అప్రోచ్ లాగా జనరల్‌గా మనం చూస్తూ ఉంటాం. సో ఈ మినిమలిస్టిక్ సైలెన్స్ లాగా ఉండేది ఒక అప్రోచ్, అండ్ మినిమలిస్టిక్ ఎపిక్ లాగా ఉండేది ఒక అప్రోచ్. సో అలాంటి అప్రోచ్ ఒకటి తీసుకుని చాలా కొత్తగా చేయొచ్చు కదా అని స్కోప్ మెయిన్‌గా బిలీవింగ్ ఫ్యాక్టరే. సాహు గారు, అర్చన గారు వాళ్ళు బిలీవ్ చేసిన ప్రాసెస్ స్టార్టింగ్ నుంచే చాలా సపోర్టివ్. తర్వాత కౌశిక్ చాలా సపోర్టివ్. అండ్ అందరూ అండి చాలా ప్ర ప్రతి ఒక్కళ్ళు చాలా కంఫర్ట్ జోన్‌లో నేను చేయడానికి డెఫినెట్‌లీ అందరి సపోర్టే, లేకపోతే అవ్వదు అసలు, అది హైలీ ఇంపాసిబుల్. సాహు గారు చాలా మొదటి నుంచి కూడా నాకు ఆహ్, నమ్మారు నిజంగా, అది ఎప్పటికీ మర్చిపోలేను నేను అది. <laughs> Thank you.
Congratulations అండి.
Thank you.
Sahu గారు కంగ్రాట్స్ అండి.
సార్.
ఇప్పుడు దాకా ప్రశాంతంగా ఉంది, మీరు వచ్చారు.
అయితే వెళ్ళిపోతాను సార్, వెళ్ళిపోమంటారు చెప్పండి సార్.
లేదు, చెప్పండి.
ఏంటి సార్, ఈ సినిమాని కష్టపడి పూర్తి చేసి రిలీజ్ చేశారు, ఈ జర్నీలో పడిన ఇబ్బందులు చెప్పండి సార్ ఏమైనా ఉంటే.
కాదు, ఎప్పుడు అసలు మన పాజిటివ్ ఉండదుగా, ఇబ్బందులు ఏం లేవు సార్, అంతా హ్యాపీ,
సినిమా రిలీజ్ అయిపోయింది కదా ఇప్పుడు.
వెరీ హ్యాపీగా ఉన్నాం. మీరు మీకు తెలుసు ఎంత రెస్పాన్స్ ఎంత బాగుందో, అందరు ఫోన్ చేసి చెప్తున్నారు చాలా మంచి సినిమా అని.
బాగుంది,
నాకు ఫస్ట్ టైం చాలా మంది ప్రొడ్యూసర్స్ ఫోన్ చేశారు, ఇన్ని సినిమాలు ఎప్పుడు చేయలేదు.
వెరీ గుడ్.
సో దాన్ని బట్టి I'm also assuming అంత బాగుంది బయట మార్కెట్లో దీని టాక్ అని నాకు అనిపించింది మార్నింగ్.
Okay okay
Very happy. ఇబ్బందులు అంటే ప్రతి సినిమా కూడా ఇబ్బందులు అంటే ఏం లేదు సార్, అంత ఇబ్బందులు ఏం పడలేదు. Every movie is a struggle ఎవరికైనా, ఒక ఆర్టిస్ట్కైనా, ఒక డైరెక్టర్కైనా, ప్రొడ్యూసర్కైనా is the same thing. But end of the day ముందు ఒక రిజల్ట్, హ్యాపీ రిజల్ట్ వచ్చినప్పుడు అన్నీ మర్చిపోతాం.
ఓకే ఓకే సరే, అన్నీ మర్చిపోండి, డైరెక్టర్ గారు కాబట్టి. Sir, యూజువల్గా ఈ థ్రిల్లర్ సినిమాలు, సస్పెన్స్ థ్రిల్లర్లు, హర్రర్ థ్రిల్లర్లకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇంటర్వెల్ బ్లాక్ దాకా ముడేస్తారు.
Sir, hi sir.
ఇంటర్వెల్ బ్లాక్ దాకా ముడేసి చాలా క్యూరియాసిటీ జనరేట్ చేసుకుంటూ వెళ్తారు. సో ఎలా అయితే ముడేసారో దాన్ని అలా స్లోగా ఇప్పుకుంటూ క్లైమాక్స్ తీసుకెళ్ళాలి. బట్ ఎక్కడో ఒక దగ్గర ఏం చేస్తారంటే ఇక ముడి ఎప్పుడో మానేసి నెరేటివ్ ఫార్మాట్లోకి తీసుకెళ్ళిపోతారు. ఈ సినిమాలో ఆ సెకండ్ హాఫ్లో ఆ నెరేటివ్ ఫార్మాట్ చాలా ఎక్కువ ఉండడం అన్నది మీరు గమనించారా?
లేదు సార్, యాక్చువల్లీ మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో సెకండ్ హాఫ్ అంతా అన్ఫోల్డ్ అవుతూ ఉండాలని, డెఫినెట్గా సెకండ్ హాఫ్ అన్ఫోల్డ్ అవుతూనే ఉంటుంది. Because మీకు ఎవ్రీ
అన్ఫోల్డ్ దానంతటా అది అవ్వడం వేరు, ఏదో ఒక క్యారెక్టర్ చేత మొత్తం చెప్పించడం వేరు. అది నేను చెప్పేది.
అంటే బేసిక్గా అదొక స్టైల్, ఇదొక స్టైల్ ఆఫ్ నెరేషన్ అండి. మనం ఎందుకు ఇంతకు ముందు చాలామంది అలా చేశారని అలానే ఎందుకు చేయాలి అంటే దానివల్ల.
అంటే అలా కాదు, సినిమా అనేది ప్రేక్షకుడు చూడాలి అంతే కదా.
అవును సార్, కరెక్ట్
నేను చూడాలి, నేను దాంతో ట్రావెల్ అవ్వాలి, దాంతో నేను కూడా ఒకటి సపోజ్ ఒక హీరో అన్ఫోల్డ్ చేసుకుంటూ వెళ్తుంటే హీరో వెనకాల ఆడియన్గా నేను కూడా వెళ్ళి అది నేను ఎంజాయ్ చేయాలి.
కరెక్ట్ కరెక్ట్ సార్.
హీరో కూర్చోబెట్టి అనగనగా ఒక రాజు అని కథ చెప్పేసుకుంటూ ఇది ఇలా జరిగింది, వాడు ఇలా వెళ్ళాడు, వాడు వెనకాల వచ్చాడని చెప్పేస్తే ఇంక నాకేం ఎంజాయ్మెంట్ ఉంటుంది?
మరి ఎందుకు సార్ ఇంతమంది ఎక్సైట్ అవుతున్నారు?
సినిమా బాగోలేదని నేను అంటలేదు, అది ఎక్కువైంది ఈ సినిమాలో అని అంటున్నాను.
మేబీ సార్, అంటే బేసిక్గా నేను నేను ఆ స్టైల్ ఆఫ్ నెరేషన్ని చూస్ చేసుకున్నాను. ఇంకా అది ఇంకోటి ఏంటంటే what I felt is second హాఫ్లో మోర్ దెన్ హారర్ ఎలిమెంట్ ఉంటూనే ట్విస్ట్స్ అనేది ప్లేస్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. సో అది నాకు హై ఇచ్చింది రాస్తున్నప్పుడు. ఫస్ట్ ఒక ఒక క్యారెక్టర్ని ఇంట్రొడ్యూస్ చేసాం, ఆ క్యారెక్టర్ తోటి కొంత చిన్న నెరేటివ్ జరిగింది. ఆ నెరేటివ్ చూసినప్పుడు మనం ఒకటి ఎజ్యూమ్ చేసుకుంటాం, then again ఒక ట్విస్ట్ పడుతుంది, దాని తర్వాత ఒక ట్వంటీ మినిట్స్కి మళ్ళీ ఇంకోటి జరుగుతుంది. సో అలా అది నాకు హై ఇచ్చింది రాస్తున్నప్పుడు. So that is the one of the major reasons why నేను ఆ ఫార్మాట్ చూస్ చేసుకోవడానికి అది అది one of the major reasons sir, అంతే.
రెండోది కూడా ఏంటంటే ఇప్పుడు సినిమాలో మేజర్ ఫ్యాక్టర్ ఏంటంటే ఒక క్యారెక్టరు ఒక వస్తువులో, ఎందుకంటే నేను అలా ఎందుకు మాట్లాడుతున్నా అంటే స్పాయిలర్స్ ఇవ్వకూడదు కోసం.
యా కరెక్ట్
ఒక క్యారెక్టర్ ఒక వస్తువులో వాడు దాన్ని బాగా విపరీతంగా అటాచ్ అయ్యి ఉన్నాడు. ఆ వస్తువును వీళ్ళు స్పాయిల్ చేశారు కాబట్టి వాళ్ళ మీద పగబట్టాడు అన్నది పాయింట్.
సార్, మీరు మొత్తం చెప్పేయండి సార్, అయితే అయిపోద్ది.
ఆహా నేను ఆహా కాదు కాదు. నేను ఆహా, నేను స్పాయిల్ అందుకనే చెప్పాను. మీరు దాన్ని అంత క్లారిటీగా చెప్పలేకపోయారు సినిమాలో అనిపించింది నాకు.
అవునా?
ఉమ్.
అంటే అర్థం అర్థం కాలేదా సార్ అది చూస్తున్నప్పుడు ఇది రీజన్ అనేది?
నాకు అర్థం కావడం కాదు సార్, అది కొంచెం స్టడీగా బాగా చెప్పు చెప్పాల్సిందే అంటున్నాను. ఉమ్.
ఏమో సార్, అది మీకే తెలియాలి. బట్ ఇంకొక చిన్న థింగ్ ఏంటంటే బేసిక్గా నెరేటివ్లో మీరు ఇందాక అడిగిన క్వశ్చన్కి కూడా ఎందుకు ఒక క్యారెక్టర్ చెప్పాలి అంటే, ఇప్పుడు నైన్టీన్ ఎయిటీ నైన్లో స్టార్ట్ అయిన కథ, హీరో టైం ట్రావెల్ చేసి వెనక్కి వెళ్ళి అతనంతట అతను తెలుసుకోలేడు.
అవును
ఖచ్చితంగా ఎవరో ఒక క్యారెక్టర్ చెప్పాల్సిందే. ఎవరో ఒకరు చెప్పకుండా ఇతనికి తెలిసిపోయింది అంటే అతనికి సూపర్ పవర్స్ లేవు. అట్ the సేమ్ టైం అందుకు అంటే one of the major reasons why I chose that narrative అనే దానికి చెప్తున్నాను మీకు.
అవును అవును.
మీరు అడిగిన క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే.
ఆ, ఏ థ్రిల్లర్లోనూ నెరేటివ్ ఉంటుంది, అది ఎంత పర్సెంట్ ఉన్నదాన్ని బట్టి ఉంటుంది. అది నేను చెప్పింది. మీ దాంట్లో ఎక్కువైందని అంటున్నా.
అదే అదే ఆ ఫార్మాట్ చూస్ చేసుకున్నాం సార్, అంతే.
ఉమ్. అదే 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 నేను అదే అదే హీరో గారికి సార్
యా యా.
అంటే సార్ ఇందాక క్వశ్చన్కి సార్ ఇందాక క్వశ్చన్కి అంటే నేను మీ అంత నాలెడ్జ్ లేదు సార్, ఆయన అంత నాలెడ్జ్ కూడా లేదు సార్, అంత గొప్పనైతే కాదు కానీ సార్ మామూలుగా ఇప్పుడు కొన్ని మలయాళం సినిమాలు చూస్తాం కదా సార్, అంటే మనం జానర్ ఏంటంటే horror mystery.
బాగుందండి. అయ్యో అదేం లేదు, లేదు లేదు, మీరు చాలా గొప్పవాళ్ళే. అవును అవును
So second half మనం దాన్ని we stick to the genre sir. ఈసారి ఏమి మేము ఎక్కడ ఎలివేట్ చేయకుండా, సాంగ్లు అవి పెట్టకుండా, ఎక్కడ దాన్ని స్పాయిల్ చేయకుండా we have stuck to our genre.
అవును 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 అవును.
So మీరు మిస్టరీ చాలా అన్ఫోల్డ్ అవుతూ ఉంటుంది సార్. మన ఎగ్జాంపుల్ మలయాళం సినిమా ఆఫీసర్ ఆన్ డ్యూటీ చూసారా సార్?
ఉమ్.
చూసారా సార్ మీరు ఆఫీసర్ ఆన్ డ్యూటీ?
ఉమ్.
చిన్న గోల్డ్ చైన్ దగ్గర స్టార్ట్ అవుతుంది, చిన్న గోల్డ్ చైన్ దగ్గర స్టార్ట్ అయ్యి by the way it unfold చూసారా కదా, చాలా ఎక్స్ట్రాడినరీ అనిపిస్తుంది. సో సమ్వేర్ మాకు మీరు ఇప్పుడు చెప్పిన అర్థం చిన్న అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి కదా ఎలా అన్ఫోల్డ్ అవుతుంది అనేది మేము కొంచెం ఫ్రెష్గా ఫీల్ అయ్యాం
బట్ మీది ఆ, ఏదైతే క్లైమాక్స్ పార్ట్లో మీ గెటప్లోనే విలన్ కూడా రావడం, ఆ పార్ట్ చాలా బాగుంది. అక్కడ మీరు చేయడం కూడా బాగా చేశారు.
sir. Thank you sir, thank you sir.
congrats అండి.
అంటే అవి మీకు మీకైతే బాగా తెలుస్తుంది కదా సార్ తెలుగు డిక్షన్ అదంతా,
డైలాగ్స్ అవి కూడా అదేం లేదు సార్, అందరికీ తెలుస్తుంది. బాగుంది సార్, బాగా చేశారు. Thank you, congrats.
అంటే మీకు ఇంకా కొంచెం బాగా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి.
లేదు, కంగ్రాట్స్ అండి, thank you, congrats.